మేం కుర్చీలో కూర్చోంగలే అది వేస్తాం, ఇది వేస్తాం, ఇంకేదేదో చేస్తాం, మీరు అడిగింది చేస్తాం, అడగంది చేస్తాం, మేము చెప్పింది చేస్తాం, చెప్పంది కూడా చేస్తాం, మా మాట అంటేనే గ్యారంటీ, మా హామీలకు మేమే ఇస్తున్న వారంటీ అని ఓట్ల ముంగట చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు ఓయ్ అడిగితే ఏమంటున్నారో ఎరికేనా? సర్కార్లున్నోళ్ళు ఏం చేసిండ్రో ఇంటే పరేషాన్ అవుతారు. ఓడమల్లన్న శాస్త్రం లెక్కనే అయింది పోండ్రి. సర్కారు దవాఖానాలో పని చేస్తున్న నర్సుల గోస, కాంట్రాక్ట్ కొలువులు చేస్తున్నాం, మమ్మల్ని రెగ్యులర్ చేయండి అని అడుగుటానికి పోయినోళ్లతోని దావకాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సారు ఎట్లా ఏమంటున్నాడో చూడుండ్రి.
కూడా అయ్యింది సార్.
సమాన మీరు ధర్నా చేయండి పోయి ఇక్కడ తెలంగాణ భవన్ కాడ కానీ అది దాన్ని ఏమంటారు ఇందిరా పార్క్ కానీ ధర్నా ధర్నా చేయాలి.
ధర్నా చేస్తున్నాం ఎప్పుడో చేస్తుంటాం సార్, ఎందుకు చేయాలని.
రెండు అద్దాలు వదిలేగాలి ఆర్టీసీ బస్సులు ఏం కాకపోతే
అబ్బర బిడ్డ, సారు మంత్రి అనే ముచ్చట వాళ్ళ సర్కారే ఉన్నదనే ముచ్చట మర్చిపోయినట్టున్నాడు. 10 నెలల కింద మాట్లాడినట్టే మాట్లాడుతుండు సారు. రాజనరసింహ సారు, మీరిప్పుడు మంత్రి కొలువులున్నారు, మీరే ఇట్లా బస్సుల అద్దాలు వలగొట్టువంటే ఎట్లా సారు? బస్సుల మంత్రి పొన్నం సార్కు ఏదో పెద్ద పనే పెట్టేటట్టున్నారు. పొన్నం సారు జర మీ బస్సులు పైలం, ఈ సారు ఏదో జయించేటట్టే ఉన్నాడు. కానీ అసలు ముచ్చటేందంటే కాంట్రాక్ట్ కొలువులను రెగ్యులర్ చేస్తామని కారు పార్టోళ్లు మోసం చేసిండ్రని కాంగ్రెస్ వాళ్ళు 10 ఏళ్లు చెప్పిండ్రు, జీతాలు కూడా పెంచలేదన్నారు. కానీ ఇప్పుడు ఆళ్ళే వచ్చి రెగ్యులర్ చేయమని అడిగితే మంత్రి సారు ఎట్లా గద్రాయిస్తున్నాడో చూడుండ్రి.
సార్ మాకు కాంట్రాక్ట్లు చేసిన వాళ్ళందరికీ పర్మనెంట్ చేయండి సార్. ప్రతిసారి వచ్చినప్పుడల్లా కూడా ఇదే
అవుతుంది సార్,
దాంట్లో రాకమయ్య పోయి చలో, ఇక మీకు టైం ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడేది తప్పు నాకు.
మాట.
చలో పని, చలో పని, రాకండి, నా రాకండి, నన్ను బదనాం చేయకండి.
అట్లా ఏం కాదు సార్.
చలో వద్దు, రావద్దు, నా దగ్గర రావద్దు అని చెప్పినాను.
ప్రతిసారి మీ దగ్గరికి వస్తున్నాం సార్, మళ్ళీ రాకపోతే వేరే
చలో చలో, నువ్వు నాన్న మీద బదనాం చేయవద్దు,
మాకు ధైర్యం మీరే కదా సార్.
ఏం బద్దం చేస్తలేదు సార్, మీరే చాలా చెప్పి
నడు పడి చలో. అవును, మళ్ళీ ఏమంటారు ఇప్పుడు? నేను పోయి కాంట్రాక్ట్ చేసుకోకపోతే ఎగ్జామ్ రాయి, మళ్ళీ అవకాశం వచ్చి 2000 పోస్టులు వచ్చినాయి, పోయి ఎగ్జామ్ రాయిపో.
పిఆర్సీ.
ఎగ్జామ్ రాయనిక చేత కాదు, పాతకానిక చేత కాదు, పో మళ్ళీ రాయిపో పోనీ.
ఇగో ఇట్లున్నది ఈ సారు ముచ్చట. రెగ్యులర్ చేయమని అడిగితే ధర్నాలు చేయమంటున్నాడు, బెదిరిస్తున్నాడు. కరోనా టైంలో శానా తిప్పలు పడుకుంటే పని చేసినాం సారు, జర దయ చూపున్నాని బతిలాడితే ఇగో కూరల కళ్యామాకు లెక్కనే తీసేసినట్టు మాట్లాడుకుంటూ పోయిండు సారు. కానీ చూసిండానుల్లా, అధికారంలోకి రావాలంటే ఓ మాట, అధికారంకి వచ్చినాక ఓ మాట. అయ్యేలా మాకు ఎన్ని మాటలు చెప్పిండ్రు, ఇప్పుడు మమ్ములనే మాటలు అంటున్నారని నర్సు కొలు చేసే అక్కలు మస్తు బాధపడుతున్నారు.